అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, దేవుడు మనల్ని ప్రేమించి మన జీవితంలోకి ఇచ్చిన మరి యొక్క శ్రేష్టమైన దినమును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రియులారా, మనకి మన యొక్క హృదయాలోచన ప్రతిదీ కూడాను నెరవేరినప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడైతే మనము సంతోషంగా ఉంటామో అప్పుడు కాస్త భక్తిని పక్కన పెట్టేస్తాం. ఎందుకు? రిలాక్స్ అయిపోతాం. ఉదాహరణకి మనకి అప్పు కట్టడానికో లేదా అనారోగ్యం తగ్గిపోవడానికో ప్రార్థన చేస్తాం. అప్పు దొరికిపోతుంది, రిలాక్స్. అనారోగ్యం కాస్త తగ్గి చక్కని ఆరోగ్యవంతులుగా మారి హ్యాపీగా ఉంటాం, రిలాక్స్. సమస్య వచ్చింది, ప్రార్థన చేసాం, దేవుడు ప్రార్థన ద్వారా దేవుడు గొప్ప కార్యం చేశాడు, సమస్య పోయింది, రిలాక్స్. రిలాక్స్ తర్వాత నీ భక్తి ఏంటి? రిలాక్స్ తర్వాత నీ యొక్క ఆలోచన ఏంటి? నీ మనస్సు ఏంటి? అంటే సమస్య ఉన్నప్పుడు లేదా ప్రాబ్లం ఉన్నప్పుడు, నొప్పి ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు దేవుని దగ్గరగా ఉండి ప్రార్థన చేసి సమాధానాన్ని పొందుకుంటాం. సమాధానాన్ని పొందుకున్న తర్వాత రిలాక్స్ అయిపోతాం. ఆ రిలాక్సేషన్ అనేది చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ఆ రిలాక్సేషన్లోనే దేవుడు నిన్ను పరీక్షిస్తాడు. ఆ రిలాక్సేషన్లో నువ్వు దేవునికి ఎంత దగ్గరగా ఉన్నావు అనేది దేవుడు చూస్తాడు. అందుకనే చాలామంది సమాధానం పొందుకున్నంత వరకు చాలా భక్తి చేస్తారు. సమాధానం పొందుకున్న తర్వాత లేదా సమృద్ధిని పొందుకున్న తర్వాత వాళ్ళు పరీక్షలోకి వెళ్ళి దేవునికి దూరం అయిపోతారు. ఈ విధంగా చాలామంది దేవుని యొక్క కృపను కోల్పోయిన వారు ఉన్నారు. దేవుడు మొదట ప్రేమిస్తాడు, తర్వాత ఇచ్చి శోధిస్తాడు. ఆ విషయంలో జాగ్రత్తలు కలిగి ఉండాలి. ప్రియులారా, ఈరోజు అంశం ఏంటి అనేసి అంటే, నీవు ఒకవేళ అటువంటి పొందుకొని దేవుని దూరం అయిపోయావా? లేదు ఇంకా నాకు ఏమీ దొరకలేదు, నేను దేవుని దగ్గరగానే ఉన్నాను అనుకుంటున్నావా? ఏ సిచ్యువేషన్లో నువ్వు ఉన్నావు, ఏ పరిస్థితిలో నువ్వు ఉన్నావు, నిన్ను నువ్వు ప్రశ్నించుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఆత్మీయ జీవితంలో ప్రతి విషయంలో కూడాను ఉజ్జీవకరంగాను ఉత్సాహకరంగాను దేవుడు అంటే పరుగులు తీసేవారిగా, అక్కడ ప్రార్థన అంటే పరుగులు తీస్తూ, ఇక్కడ ప్రార్థన అంటే పరుగులు తీస్తూ, కనీసం గంట గంటన్నర ప్రార్థనలో ఉంటూ, అనేక మంది కొరకు ప్రార్థనలు విజ్ఞాపనలు చేస్తూ, అనేక మందిని దేవుని కొరకు సంపాదిస్తూ ఎత్తిపడుతూ ఉజ్జీవంగా నీ ఆత్మీయ జీవితం సాగుతూ ఉన్నప్పుడు అలానే కొనసాగాల్సిన వాడివి సడన్గా యూటర్న్ తీసుకోవడము, సడన్గా భక్తి ఆగిపోవడము, సడన్గా దేవునికి దూరం అవ్వడము కానీ జరిగిందా, అది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. మళ్ళీ నువ్వు పూర్వపు స్థితిలోకి రావడానికి దేవుడు అనేక మార్గాలు కలుగు చేస్తాడు. కానీ గ్రహించే మనసు కానీ, గ్రహించే ఆలోచన కానీ నీకు ఉందా? అదే ఆత్మీయత, అది నీ నిజమైన ఆత్మీయత, అది నీ స్థాయి. అంటే దేవుడు అడిగినవన్నీ ఇచ్చేస్తూ ఉంటే, సమస్తం సమకూడి జరిగిపోతూ ఉంటే, ఎవరైనా సరే నేను భక్తిగా ఉన్నాను, భక్తిగా ఉన్నాను, భక్తురాలుగా ఉన్నాను, భక్తుడిగా ఉన్నాను, నేనే భక్తి చేస్తున్నాను అన్న ఆలోచనతో వెళ్ళిపోతారు. అయితే ఏదైతే కుదరనప్పుడు, జరగనప్పుడు, అంటే దేవుని చిత్తం కానప్పుడు, అప్పుడు కూడా నువ్వు అదే భక్తిని కొనసాగించి దేవుని యందు విశ్వాసముంచి నిరీక్షణ కలిగి జీవించగలిగే ఆత్మీయ స్థాయికి నువ్వు ఎదగలిగినప్పుడు నిజమైన భక్తి అనుభవంలోకి నువ్వు ఉన్నట్టు లెక్క. అంతేగాని ఇప్పుడు దేవుడు కోరిక తీరిస్తేనే, దేవుడు అడిగింది ఇస్తేనే, మనం అనుకున్నది జరిగిపోతేనే భక్తి చేయడం అనేది మొదటి మెట్టు మాత్రమే. ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, ఉదాహరణకి భార్యాభర్తలను తీసుకోండి. భర్త భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ ఉంటాడు, ప్రజెంట్ కోసం ఆలోచిస్తుంటాడు. జరిగిపోయిన దాన్ని నుంచి కొన్ని విషయాలు నేర్చుకొని ఇకపై ఆ తప్పు చేయకుండా ముందుకు కొనసాగుదామన్న ఆలోచనతో భర్త వెళ్తూ ఉంటాడు. డిపెండెంట్గా ఉన్న భార్య ఏం చేస్తుంది అనేసి అంటే, భర్త మంచిగా ఉన్నప్పుడు సంతోషంగా ఉంటూ, ఏది కుదరనప్పుడు అలిగి కాస్త దూరం పెట్టి, కాస్త డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ, లేదా నిరాశలోకి వెళ్ళిపోయి ఏమిటి జీవితం, ఎంతైనా జీవితం అనుకుంటూ భార్య కాస్త సపోర్ట్ చేయకుండా వెనకడుగు వేసే క్రమంలో ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైనా గమనించారా? ఒకవేళ భార్య ప్లేస్లో భర్త రావచ్చు, భర్త ప్లేస్లో భార్య రావచ్చు, వీళ్ళిద్దరూ మారుతుండొచ్చు. కానీ బైబిల్ ప్రకారము యేసుక్రీస్తు ప్రభుల వారు భర్తగా ఉంటూ భార్యగా ఉన్నదెవరు? సంఘము. సంఘము కూడా చేస్తుంది అదే కదండి. సంఘం అంటే మనం అంత మంచిగా ఉన్నప్పుడు దేవుణ్ణి పొగిడేస్తూ, స్తుతిస్తూ, ప్రార్థిస్తూ, సువార్తలకు వెళ్తూ, ఏదో కాస్త ఇరుకు ఇబ్బంది వచ్చినప్పుడు, భర్త పరీక్షించినప్పుడు, లేదా భర్త అనుకున్నట్టుగా ఇది సంపాదించలేకుండా ఉన్నప్పుడు, ఇవ్వలేకపోయినప్పుడు, ఏదో నష్టంలో ఉంటూ సహకరించలేకపోయినప్పుడు భార్య ఎలా అయితే చూస్తుందో, భార్య ఎలా అయితే నొచ్చుకుంటుందో, భార్య ఎలా అయితే బాధపడుతుందో, దూరంగా ఉంటుందో, అలాగే దూరం పెడతాదో భర్తని, అలాగే సంఘము కూడాను దేవుణ్ణి దూరం పెడుతుందండి. మన రక్షకుణ్ణి దూరం పెడుతుంది, విసుక్కుంటుంది, నొచ్చుకుంటుంది, బాధపడుతుంది. ప్రియులారా, కానీ భర్త ఏం చేస్తాడు? భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాడు, ప్రస్తుతానికి ఏం కావాలో అది సంపాదిస్తున్నాడు, పాత జరిగిన దానికి ఇక గుర్తు చేసుకోకూడదని చెప్పి ముందుకెళ్తున్నాడు. దేవుడు కూడా అంతే కదా, నీ యొక్క నా యొక్క పాపములను మర్చిపోయి దాని నుంచి కొన్ని గుణపాఠాలు మనకు నేర్పించి భవిష్యత్తులో దేవునికి దూరం కాకుండా ఉండడానికి కావలసిన నిగ్రహ శక్తిని, ఆత్మీయ శక్తిని, ఆత్మఫలంలో ఒకటైన ఆశా నిగ్రహాన్ని కలిగి ఉంటూ ప్రస్తుతం మనకు కావలసిన ఆత్మీయ అవసరాలు తీర్చబడుతూ, ఆర్థిక అవసరాలు తీర్చబడుతూ, శారీరక అవసరాలు తీర్చబడుతూ ముందుకు సాగుతూ వెళ్తూ ఉంటాడు. అవునా? ఈ భార్యాభర్తల బంధాన్ని, ఈ సంఘము క్రీస్తు యొక్క బంధాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ జీవితం నిరాశ అనేది ఉండదండి. ఆత్మీయ జీవితం నిరాశ అనేది ఉండదు. ఎప్పుడు కూడాను అన్నీ నాకు ఉండాలి, సంతృప్తిగా ఉండాలి, సంతోషంగా ఉండాలి అనే ఆలోచన నుంచి మనం ఎదగాలి. అన్ని రోజులు ఒకేలా ఉండవు, అన్ని పరిస్థితులు ఒకేలా ఉండవు. కొన్ని కొన్ని నష్టాలు రావచ్చు, కష్టాలు రావచ్చు, కానీ దేవుడు ఎప్పుడు ఒకేలా ఉంటాడు, భర్త ఎప్పుడు ఒకేలా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒకవేళ నీ భార్యగా నువ్వుంటూ నీ భర్తకు నువ్వు సహకరించట్లేదేమో, ఒకవేళ తన మనస్సు నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావేమో, ఒకవేళ నీ భర్త సమయానికి అన్ని సమకూర్చలేకపోయాడేమో అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ ప్రతి దానికి సమయం ఉన్నట్లే ప్రతి దానికి నీకు దేవుడు సమకూరుస్తాడు. ప్రతిదానికి ఒక టైం వస్తుంది, ఆ టైంలో అన్నీ సమకూర్చబడతాయి. దేవుడికి అసాధ్యమైనదంటే ఏమీ లేదు. అలాగే నీ భర్త కూడా నీ విషయంలో అన్నీ ఆలోచిస్తూ ఉన్నాడు, అన్నీ సమకూర్చడానికి సిద్ధంగా ఉంటాడు. ఆ విషయంలో నువ్వు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు. ముందుగా నువ్వు భర్తను పూర్తిగా నమ్ము. అంటే క్రీస్తు సంగమా, క్రీస్తుని సంపూర్ణంగా నువ్వు నమ్ము. నీ భర్తను నువ్వు ఎంత వెయిటేజ్ ఇస్తావో భార్యగా నీకు అంత విలువ ఉంటుంది. నువ్వు నీ క్రీస్తుని ఎంతగా నువ్వు ఘనపరుస్తావో, ఎంతగా ఆనుకుని ఉంటావో, ఎంతగా ఆధారపడి గౌరవిస్తూ ఆయన అడుగుజాడల్లో ముందుకు సాగుతావో అంతగా ఆత్మీయ జీవితంలో ఉన్నత స్థాయికి సంగమా నువ్వు ఉండగలుగుతావు, సమాజమా నువ్వు ఎదుగుతావు, అలాగే సంతోషాన్ని సమృద్ధిని నువ్వు కలిగి ఉంటావు. కాబట్టి ఈ భార్య భర్తల మధ్య ఉన్న పొరపచ్చాలు ఏవైతే ఉంటాయో ఈ క్రీస్తుకు సంఘానికి మధ్య ఉన్న పొరపచ్చాలు అలానే ఉంటాయి. అయితే క్రీస్తు ఉన్నతుడు, సర్వోన్నతుడు, ఆయన క్రమముగా తండ్రి యొక్క చిత్తానుసారంగా ఆయన వెళ్తూ ఉంటాడు. అలాగే భర్త కూడాను తనకున్న సంపాదన స్థాయిని బట్టి, తనకున్న ఆలోచన బట్టి తాను దేవుని మీద ఆధారపడి తాను కూడాను క్రమముగా ఒక ముందు ఆలోచనతో ఉన్నదానితో సంతృప్తి చెందుతూ ఉన్నదానిలోనే చూసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఎప్పుడు భర్త ఎప్పుడు భార్యను నిర్లక్ష్యం చేయడు, చేయకూడదు. అలాగే క్రీస్తు ఎప్పుడు సంఘాన్ని నిర్లక్ష్యం చేయడు, ఆయన చేసేవాడు కాదు. కాబట్టి ఈ భార్యాభర్తల అనుబంధాన్ని, అలాగే ఈ సంఘము క్రీస్తు యొక్క అనుబంధాన్ని చక్కగా అర్థం చేసుకొని ప్రతి విషయంలో కూడాను అండర్స్టాండింగ్తో ముందుకు కొనసాగినట్లయితే అదే ఆత్మీయ పరిపక్వత, అదే భార్యాభర్తల మధ్య ఉన్న శ్రేష్టమైన అనుబంధము. అటు రీతిగా ముందుకు కొనసాగుదామా? అట్టి నిరీక్షణ కలిగి ముందుకు సాగుదామా? అట్టి రీతిగా దేవునికి అంగీకారయోగ్యంగా జీవిద్దామా? ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, ఘనుడా, గొప్పవాడ, స్తోత్రములు. ఈ సమయమందు ప్రభువా నీకు బిడ్డలతో మీరు సూటిగా మాట్లాడిన విధానం బట్టి వందనాలు. ప్రభువా, విత్తిన వాక్యం ప్రతి ఒక్క హృదయంలో నీరు కట్టి ఫలింపు చేయండి నాయన. నిజమే తండ్రి నాయన, ఇంతవరకు నా భర్త నా అవసరాలు తీర్చట్లేదు, నా భర్త నాకు అన్నీ ఇవ్వట్లేదు, నా భర్త నాకు ఏది చూడట్లేదు అన్నట్టుగా నేనున్నానేమో. కానీ తండ్రి, మీరు నాకు భవిష్యత్తు విషయంలో మంచి ప్రణాళిక కలిగి ఉన్నారని, సమస్తం సమకూడి జరిగిస్తారని, నా యొక్క అవసరాలను తీరుస్తున్నారని, నాకన్నా ఎక్కువగా మీరు ఆలోచిస్తున్నారనే విషయం నాకు అర్థమైంది. ప్రభా, అటువంటి స్థితిలో ఉన్న మేము ముందుకు సాగుటకు, ఆత్మీయంగా ఎదుగుటకు, ఆత్మలో బలపడుటకు, మీకు చిత్తాన్ని నెరవేర్చేవారుగా, బలమైన సూర్యులుగా, శ్రేష్టమైన విశ్వాస వీరులుగా ఆత్మీయ జీవితంలో ముందు కొనసాగుటకు కృప చూపించమని క్రీస్తు యేసు నామం పేరట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day. ఈ వర్తమానము మీకు అంగీకారయోగ్యంగా, ఆమోదయోగ్యంగా ఉన్నట్లయితే అనేకులకు షేర్ చేయండి, మీ స్నేహితులతో కూడా పంచుకోండి.